This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ 157. కళ్యాణ్ వాళ్ళని చూడగానే క్రాంతికి ప్రాణాలు తిరిగి వస్తున్నట్టుగా ఉంటే క్రాంతి మీద ఉన్న రౌడీ వాళ్ళని చూసి పట్టు వదులుతాడు. దాంతో క్రాంతి వాణ్ణి పక్కకు తోసేసి సూర్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి సూర్యాని హక్ చేసుకుంటుంది. క్రాంతికి ఏమవుతుందేమోనని నిలువెల్లా వణికిపోయిన సూర్య కూడా క్రాంతిని దగ్గరికి తీసుకుని, భయపడకు క్రాంతి, ఇక నీకేమీ కాదు అంటూ తనని హృదయానికి హత్తుకుంటాడు. ఆ దృశ్యం ఫోన్లో కనపడగానే జెస్సీ నెత్తి మీద పెద్ద పిడుగు పడినట్టుగా అవుతుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి కళ్యాణ్ కూడా కాస్త సంతోషపడుతుంటాడు. అసలు వాళ్ళు ఎలా వచ్చారు అనేది తెలుసుకుందాం. క్రాంతి ఆఫీస్ నుంచి బయలుదేరిన 5 నిమిషాలకే సూర్య కూడా కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి బయలుదేరుతాడు. చెయ్యి నొప్పితోనే డ్రైవ్ చేస్తూ అలా కార్లో వస్తూ ఉండగా రౌడీలు క్రాంతిని కిడ్నాప్ చేయటం సూర్య కంట పడుతుంది. అది చూసి సూర్య షాక్తో కంగారు పడుతూ, రాస్కెల్ ఎవడ్రా మీరు అని అనుకుంటూ వాళ్ళ కార్ ఫాలో అవుతూ వస్తుంటాడు. అలా కొంత దూరం వెళ్ళాక సూర్య కారు స్ట్రగుల్ ఇచ్చి ఆగిపోతుంది. సూర్య టెన్షన్తో చిరాకు పడుతూ కారు స్టార్ట్ చేస్తున్నా స్టార్ట్ కావడం లేదు. దాంతో సూర్య వెన్నులో వణుకు పుడుతూ కారు దిగి కనుమరుగైన వాళ్ళ కార్ని చూసి భయపడుతుంటాడు. ఆ భయంతోనే వేరే వెహికల్స్ లిఫ్ట్ అడగటానికి చూస్తుంటాడు. అలా ఎన్నో వెహికల్స్ ట్రై చేసినా లిఫ్ట్ దొరకకపోవడంతో ఇంకా ఇంకా టెన్షన్ పడుతుంటాడు. అదే సమయంలో కళ్యాణ్ ఫ్యాక్టరీ నుండి వస్తూ కార్లో నుంచి టెన్షన్తో నిలబడ్డ సూర్యని చూస్తూ, సూర్య ఇక్కడ కనిపిస్తున్నాడేంటి, పైగా ఏదో టెన్షన్లో కూడా ఉన్నాడు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉండగానే అది కళ్యాణ్ కార్ అని తెలియక లిఫ్ట్ కోసం సూర్య చెయ్యి ఆపుతాడు. కళ్యాణ్ వచ్చి సూర్య దగ్గర ఆగి, ఏమైంది సూర్య అని అడుగుతాడు. మీరా కళ్యాణ్ గారు? ప్లీజ్ కళ్యాణ్ గారు, క్రాంతి ఆపదలో ఉంది, తనని ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు, తనని ఎలాగైనా కాపాడాలి అంటూ టెన్షన్గా చెప్తాడు. అది విని కళ్యాణ్ కూడా కంగారు పడుతూ, ఓ గాడ్, త్వరగా కార్లో కూర్చో అని అనగానే సూర్య వచ్చి కళ్యాణ్ పక్కన కూర్చుంటాడు. ఆ వెహికల్ నెంబర్ చూశాను కళ్యాణ్ గారు, మీరు ఫాస్ట్గా వెళ్ళండి, కార్ నేను గుర్తుపడతాను అని సూర్య అనగానే కళ్యాణ్ కార్ని గాలిలో తీసుకెళ్తున్నట్టుగా డ్రైవ్ చేస్తుంటాడు. అలా ఈ ఇద్దరు అక్కడికి చేరుకుంటారు.
భయంతో వణికిపోతున్న క్రాంతి వెన్ను మీద సూర్య చెయ్యి వేసి నిమురుతూ, ఊరుకో క్రాంతి, మేం వచ్చాం కదా, నీకేం భయం లేదు అంటూ తనకి ధైర్యం చెప్తుంటాడు. ఆ దృశ్యం చూడగానే జెస్సీ మొహం వాడిపోతూ, అసలు సడన్గా వీళ్ళిద్దరూ ఎక్కడి నుంచి వచ్చారు అని టెన్షన్తో తిట్టుకుంటూ ఉంటుంది. రౌడీలు కూడా వాళ్ళని చూసి మొహామొహాలు చూసుకుంటారు. జెస్సీతో వీడియో కాల్లో ఉన్న రౌడీ కూడా వాళ్ళని కంగారుగా చూస్తూ జెస్సీకి అక్కడ జరిగేది చూపిస్తుంటాడు. సూర్య ఓదారుస్తున్న క్రాంతి భయం తగ్గక సూర్యాని అలాగే పట్టుకొని ఏడుస్తుంటుంది. కంట్రోల్ your self Kranti, భయపడకు అంటూ తన్ని ఇంకా దగ్గరికి తీసుకొని హత్తుకుంటాడు సూర్య. జెస్సీ వాళ్ళని అలా చూడలేక కోపం తెచ్చుకుంటూ, రేయ్, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా పేరు బయట పెట్టకండి, జాగ్రత్త అంటూ ఫోన్ కట్ చేస్తుంది. క్రాంతి ఆ భయం నుంచి కాస్త తేరుకొని తను ఎక్కడ ఉందో తెలియగానే వెంటనే సూర్యకి దూరంగా జరిగి కన్నీళ్ళు తుడుచుకుంటుంది. సూర్య పక్కన పడిన తన డ్రెస్ చున్నీ అందుకొని తనకిస్తాడు. క్రాంతి అది తీసుకుని ఒంటి మీద కప్పుకుంటుంది. అమ్మ క్రాంతి, నిన్నింత భయపెట్టించిన వీళ్ళందరి అంతు చూస్తాము, నువ్విక భయపడకు అంటూ కళ్యాణ్ శివుడు మూడో కన్ను తెరిచినట్టుగా వాళ్ళ మీద ఉగ్ర రూపాన్ని దాలుస్తూ చెప్తుంటాడు. ఏంటి పెద్ద హీరోలాగొచ్చి మా అంతు చూస్తామంటున్నారు అంటూ వాళ్ళలో ఒక రౌడీ వాళ్ళ ముందుకొస్తాడు. వచ్చిన మరుక్షణమే కళ్యాణ్ కొట్టిన దెబ్బకి గాలిలో ఎగురుతూ ఆ మడ దూరంలో పడతాడు. అది చూస్తున్న మిగతా అందరూ ఆశ్చర్యపోయి ఒక్కసారిగా కళ్యాణ్ సూర్య మీదకి వస్తారు. కళ్యాణ్ ఒక్కొక్కరిని చితక్కొడుతున్నా సూర్య మాత్రం ఒక్క చేయితో కొట్టలేక కాస్త కష్టపడుతుంటాడు. క్రాంతి అక్కడ జరుగుతున్న ఫైటింగ్ చూసి కాస్త భయంగా ఓ పక్కగా నిలబడి ఉంటుంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా కళ్యాణ్ వాళ్ళ కడుపులో పిడికిలి గుద్దులిస్తూ కసిగా చితక్కొడుతుంటాడు. ఇక్కడ ఏం జరుగుతుందో తెలియక జెస్సీ టెన్షన్ పడుతూ ఉండిపోతుంది. కొద్దిసేపటికి రౌడీలు ఆ దెబ్బలకి నీరసించిపోయి, ఒరేయ్ ఈ దెబ్బలకి మనం తట్టుకోలేం గాని పారిపోదాం పదండి అంటూ వాళ్ళలో వాళ్ళు అనుకొని పారిపోబోతుంటే కళ్యాణ్ సూర్య వాళ్ళని పట్టుకొని మరీ కొడుతుంటారు. అందులో ఒక రౌడీకి ఒక రాడ్ కనిపిస్తే ఆ రాడుతో సూర్య చేతి గాయం మీద కొడతాడు. దాంతో సూర్య నొప్పికి తట్టుకోలేక అమ్మా అని అరుస్తూ గాయం వైపు చూసేసరికి ఆ గాయం మీద మళ్ళీ దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. అది చూసి క్రాంతి కళ్యాణ్ కంగారు పడుతూ సూర్య అంటూ దగ్గరకొస్తారు. ఈలోపు రౌడీలు పారిపోతారు.
రక్తం కారుతున్న ఆ గాయాన్ని చూసి క్రాంతి కంగారు పడుతూ, అయ్యో సూర్య, ఆ రాడ్ గాయం మీద తగిలి రక్తం కారుతుంది అంటూ భయపడుతుంటుంది. ఏం కాదులే క్రాంతి, నువ్వు కంగారు పడకు అంటాడు సూర్య. ఆ గాయం చూసి కళ్యాణ్ కూడా కాస్త కంగారు పడుతుంటాడు. క్రాంతి వెంటనే తన డ్రెస్ దుప్పటాని ఒక చివరన చింపేసి సూర్య చేతికి గట్టిగా కట్టు కడుతుంది. దాంతో రక్త ప్రవాహం ఆగిపోతుంది. హాస్పిటల్కి వెళ్తే మంచిది సూర్య అంటుంది క్రాంతి. సూర్యని నేను హాస్పిటల్ తీసుకెళ్తాను కానీ నువ్వేంటి క్రాంతి ఈ సమయంలో ఒంటరిగా బయటకు వచ్చావు? ఒక ఆడపిల్ల ఒంటరిగా ఇంత చీకట్లో బయటికి రావచ్చా అంటూ క్రాంతి మీద కాస్త సీరియస్ అవుతాడు కళ్యాణ్. కళ్యాణ్ అలా అడిగేసరికి క్రాంతి కష్టంగా సూర్య వైపు చూస్తుంది. సూర్య తప్పు చేసిన వాడిలా తల తిప్పుకుంటాడు. నేను మాట్లాడేది నీతోనే క్రాంతి. మేము రావడం కాస్త లేట్ అయి ఉంటే నీ జీవితం ఏమయ్యేదో అర్థమవుతుందా? అసలు ఇంత టైంలో బయటికి ఎందుకు వచ్చావు అంటూ తిడుతున్నట్టుగా అడుగుతాడు కళ్యాణ్. అది సార్, నేను ప్రత్యేకించి బయటికి రాలేదు. నేను రోజు ఆఫీస్ నుంచి వెళ్ళే టైం ఇదే. ఆఫీస్ నుంచి బయలుదేరుతుండగా ఇదంతా జరిగింది అని క్రాంతి ఇబ్బందిగా చెప్తుంది. కళ్యాణ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, వాట్? నువ్వు ఆఫీస్ నుంచి వెళ్ళే టైం ఇదా? ఈ టైం వరకు వర్క్ చేయటం ఏంటి అంటూ సీరియస్గానే అడుగుతాడు. అది ఈ సూర్య సార్ నాకు పెట్టిన టైమింగ్స్ అని చెప్తుంది సూర్యాని కాస్త కోపంగా చూస్తుంది. దాంతో కళ్యాణ్ సూర్య వైపు చూడగానే సూర్య ఏం మాట్లాడలేక తలదించుకుంటాడు. ఈడియట్, క్రాంతి మీద నీ ప్రతాపం ఇలా తీర్చుకుంటున్నావా అని కళ్యాణ్ మనసులో తిట్టుకుంటాడు. సూర్యాని కోపంగా చూస్తూనే కళ్యాణ్ ఒక డ్రైవర్కి ఫోన్ చేస్తాడు. ఇక్కడ జెస్సీ టెన్షన్గా ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ, వాళ్ళ దగ్గర నా పేరు బయటకు వచ్చిందంటే ఇక అంతే సంగతులు అని అనుకుంటూ ఉండగా రౌడీ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. ఆతృతగానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. మేము పారిపోయి వచ్చాం మేడం, ఎక్కడా మీ పేరు బయట చెప్పలేము అని అంటాడు. ఓ గాడ్ అని జెస్సీ రిలాక్స్ అయ్యి, ఆ రౌడీల్ని పంపించింది నేనే అని తెలుసుంటే సూర్య నా మొహం చూడటానికి కూడా ఇష్టపడకపోయేవాడు అని అనుకుంటూ ఉండగా, మా అందరికీ ఒంటి నిండా దెబ్బలు తగిలాయి మేడం, హాస్పిటల్ ట్రీట్మెంట్కి కాస్త డబ్బు కావాలి అని రిక్వెస్ట్ చేస్తాడు. నా పేరు చెప్పనందుకైనా మీకు డబ్బులు సెండ్ చేస్తానులే, ఉంటాను అని చెప్పి వాళ్ళకి డబ్బులు పంపించి క్రాంతి వెళ్ళి సూర్యాని హగ్ చేసుకోవడం, సూర్య తన దగ్గరకు తీసుకొని తనకు ధైర్యం చెప్పడం అంతా గుర్తుకు తెచ్చుకొని కోపంతో పిడికిలు బిగించి ఆ పిడికిల్ని గోడకు గుద్దుకుంటుంది.
కాసేపట్లో డ్రైవర్ కారు తీసుకుని రాగానే, ఆ డ్రైవర్ మనవాడేనమ్మా, నీకు ఎలాంటి భయం లేదు, నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, కారెక్కు అంటాడు కళ్యాణ్. కానీ క్రాంతి సూర్య గాయాన్ని చూసి కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళలేకపోతుంటుంది. సూర్యని నేను హాస్పిటల్ తీసుకెళ్తానులే, నువ్వు వెళ్ళు క్రాంతి, ఇప్పటికే చీకటి పడింది అంటూ కళ్యాణ్ తొందర చేస్తాడు. సరే సార్ అని జాగ్రత్త సూర్య అని చెప్పి క్రాంతి వెళ్ళి కారులో కూర్చుంటుంది. క్షణంలో కార్ బయలుదేరుతుంది. తను వెళ్ళిపోగానే కళ్యాణ్ ఇంకా కోపం తెచ్చుకుంటూ సూర్య వైపు చూస్తుంటాడు. కళ్యాణ్ కోపం సూర్యకి అర్థమై మౌనంగా ఉంటాడు. కళ్యాణ్ సూర్య మెడ మీద చేయి పెట్టి నెడుతూ, ముందు హాస్పిటల్ పద, ఆ తర్వాత నీ సంగతి చెప్తాను అంటూ కోపంగా కారులోకి నెడతాడు. కొద్దిసేపటికి సూర్య చేతికి డాక్టర్ కట్టు కడుతుంటాడు. ఐశ్వర్య నిలయంలో మైథిలి కళ్యాణ్ కోసం ఎదురుచూస్తూ కిందికొచ్చేసరికి చెర్రీ సోఫాలో పడుకొని నిద్రపోవటం కనిపిస్తూ ఉంటుంది. అయ్యో నాన్నా, ఇక్కడ పడుకున్నావేమిట్రా అంటూ మైథిలి దగ్గరకొస్తుంది. రోజు కళ్యాణ్ బాబు గారి దగ్గర పడుకుంటారు కదా మేడం, ఇవాళ ఇంకా కళ్యాణ్ బాబు గారు రాలేదు కదా, వాళ్ళ డాడీ కోసం ఎదురు చూస్తూ ఇక్కడే పడుకొని పోయాడు అని చెప్తుంది రాములమ్మ అక్కడికొచ్చి. నా బంగారు తండ్రికి వాళ్ళ డాడీ ఉంటే చాలు, నేను ఉన్నా లేకపోయినా వీడికి అనవసరం అని అనుకొని కొడుకుని ఎత్తుకొని భుజాన వేసుకొని, కళ్యాణ్ వచ్చేసరికి లేట్ అవుతుందేమో రాములమ్మ, నువ్వు వెళ్ళి పడుకో, కళ్యాణ్ వస్తే నేను డోర్ తీస్తానులే అని అంటుంది. సరే మేడం అని చెప్పి రాములమ్మ వెళ్ళిపోతే మైథిలి చెర్రీని ఎత్తుకొని పైకొచ్చి వాడి బెడ్రూమ్లో చెర్రీని పడుకోబెడుతుంది. ముద్దుగా కనిపిస్తున్న కొడుకు తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టుకుని దుప్పటి కప్పి, చెర్రీ ఇలా ఎదురు చూస్తాడని తెలిసి కూడా కళ్యాణ్ ఇంకా ఇంటికి రాలేదేంటి, ఒకసారి ఫోన్ చేద్దాం అని అనుకుని రూమ్ నుంచి బయటకొచ్చేసరికి మెయిన్ డోర్ బెల్ వినిపిస్తుంటుంది. కళ్యాణి వచ్చేటట్టుంది అని అనుకుని వెళ్ళి డోర్ తీస్తుంది. కళ్యాణ్తో పాటు సూర్య ఉండటం కూడా చూసి ఆశ్చర్యపోతుండగా, పద లోపలికి అంటూ కళ్యాణ్ కోపంగా సూర్య మెడ మీద చేయి పెట్టి లోపలికి నెడతాడు. దాంతో సూర్య వచ్చి సోఫాలో పడతాడు. అదంతా మైథిలి ఆశ్చర్యంగా చూస్తుంటుంది. తన మీద అంత దౌర్జన్యం చేయటం చూసి సూర్య కళ్యాణ్ వైపు కోపంగా చూస్తుంటాడు. ఏమైంది కళ్యాణ్, మా తమ్ముణ్ణేంటి అలా మెడపెట్టి తీసుకొచ్చావు అని అడుగుతుంది మైథిలి. ఎందుకు తీసుకొచ్చానో, నీ తమ్ముడు ఎలాంటి ఘనకార్యం చేస్తే మెడ పట్టానో నీ తమ్ముణ్ణి అడుగు అంటాడు కళ్యాణ్ సూర్య వైపు కోపంగా చూస్తూ.
కళ్యాణ్ మాటలకి మైథిలి ఆశ్చర్యపోతూ సూర్య దగ్గరికొచ్చి, అసలు మీరిద్దరూ ఎలా కలిశారు సూర్య? ఎందుకు కళ్యాణ్ నీ మీద అంత కోపంగా ఉన్నాడు అని అడుగుతుంది. ఆయన గారికి ఏం పనిలేక నా మీద కోపం చూపిస్తున్నాడాక్క అంటాడు సూర్య కళ్యాణ్ వైపు కోపంగా చూస్తూనే. కొట్టానంటేనా అంటూ కళ్యాణ్ చెయ్యి ఎత్తుకుంటూ దగ్గరికి వస్తాడు. నిజంగానే కొడతాడేమో అని సూర్య కాస్త బెదిరిపోతాడు. ఆగు కళ్యాణ్, ఏంటి వాడి మీద అలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతుంది మైథిలి కోపంగా చూస్తూ. నీ తమ్ముడు కారణంగా ఆ క్రాంతి లైఫ్ ఈరోజు సర్వనాశనం అయిపోయేది ఎనిమి. ఆ అమ్మాయికి ఏదైనా అయ్యుంటే నీ తమ్ముడు తనకి ఏ సమాధానం చెప్పేవాడు అంటూ కళ్యాణ్ ఉన్న విషయం పూర్తిగా చెప్పి, క్రాంతి ఏదో పొరపాటు చేసిందని తన మీద ఇలా కక్ష తీర్చుకోవడం న్యాయం అంటావా అని కళ్యాణ్ ఆవేశపడుతుంటాడు. అదంతా విని మైథిలి కూడా ఆశ్చర్యపోతుంటుంది. అక్కడ శిక్ష అనుభవించింది నేను కాబట్టి ఆ బాధ ఏంటో నాకు తెలుసు కళ్యాణ్ గారు అంటాడు సూర్య కోపంగా చూస్తూ. సో అయితే ఇవాళ క్రాంతికి అలాంటి శిక్ష పడ్డం నీకు న్యాయమే అనిపిస్తుంది, అంతేనా నువ్వనేది అంటూ ఆవేశపడతాడు కళ్యాణ్. సూర్య సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. సూర్య విషయంలో మైథిలి కూడా కోపం తెచ్చుకుంటూ, తప్పు చేస్తున్నావు సూర్య, ఆ అమ్మాయి మీద నీకు కోపం ఉంటే మరి ఇంతలా తన ఆఫీస్ టైమింగ్స్ పెంచి టార్చర్ పెట్టాలా అని అడుగుతుంది. ఇలా జరుగుతుంది అని నేను అసలు ఊహించలేదక్కా, తను కిడ్నాప్ కావడం చూసి నేను కూడా భయపడ్డాను అంటాడు సూర్య. మీరు వెళ్ళటం కాస్త లేట్ అయి ఉంటే క్రాంతి విషయంలో నువ్వు క్షమించడాని నేరస్తుడు అయ్యేవాడివి సూర్య. ఈ విషయంలో కళ్యాణ్ నీ మీద కోప్పట్టలో తప్పులేదు అంటుంది మైథిలి సూర్యాని కోపంగా చూస్తూ. నా తప్పు ఉందని నాకు కూడా అర్థమవుతుందక్కా. రేపటి నుంచి తన టైమింగ్స్ని ఎప్పట్లాగా మార్చేసి నా తప్పుని సరిదిద్దుకుంటాను అంటాడు. టైమింగ్స్ సరిదిద్దుకోవడమే కాదు, నీ వల్ల ఇంకొకసారి క్రాంతి ఏదైనా ఇబ్బంది పడ్డదని తెలిసిందో నువ్వు నా చేతిలో అయిపోతావు బామర్ది అంటాడు కళ్యాణ్ షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ. తప్పైందని ఒప్పుకుంటున్నాను కదా అక్క, ఇంకా ఆయన గారు తగ్గితే మంచిదని చెప్పు అంటాడు సూర్య కళ్యాణ్ని కోపంగా చూస్తూ. వాడి తప్పు వాడు తెలుసుకున్నాడు కదా, ఇక వదిలే కళ్యాణ్ అంటూ మైథిలి కళ్యాణ్ని రిక్వెస్ట్ చేస్తుంది. వదిలేస్తాలే కానీ ఎప్పుడు తిన్నాడో ఏంటో, వెళ్ళి మాకు భోజనాలు వడ్డించు అంటాడు. నాకేం అవసరం లేదు, నేను ఇక వెళ్తాను అంటూ సూర్య లేస్తాడు. ఈ టైంలో వెళ్ళటం ఎందుకు సూర్య, భోజనం చేసి పడుకో, రేపు మార్నింగ్ వెళ్దు గాని, పైగా గాయం కూడా నొప్పిగా ఉండొచ్చు, ఇలాంటి టైంలో నువ్వు డ్రైవింగ్ చేస్తే మంచిది కాదు అంటుంది మైథిలి.
పర్వాలేదులే అక్క, నేను వెళ్తాను అని సూర్య వెళ్ళబోతుండగా కళ్యాణ్ కోపంగా సూర్య షర్ట్ కాలర్ పట్టుకొని గుంజుతూ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి, నాకు ఒక్క మీ అక్క విషయంలో తప్ప మిగతా ఎవరి విషయంలో కూడా నా మెంటలు తగ్గలేదు. అవసరం ఉన్నప్పుడు అవసరమైన చోట నా మెంటల్ని బయటకు తీస్తాను. ఇప్పుడు నువ్వు తిక్క వేషాలు వేస్తూ వెళ్ళిపోవాలని చూసావనుకో, నా మెంటల్ని నీ విషయంలో కూడా ఒకసారి చూపించాను, అది ఒక్కసారి గుర్తు చేసుకో అంటాడు సీరియస్గా చూస్తూ. కళ్యాణ్ అలా అనగానే ఒక్కసారి కళ్యాణ్ సూర్య షర్ట్ కాలర్ పట్టుకొని పైకి ఎత్తి వదిలేయటం గుర్తు తెచ్చుకుంటాడు. అది గుర్తుకు రాగానే ఇప్పుడు కూడా కళ్యాణ్ అలా షర్ట్ కాలర్ పట్టుకొని వదిలేయటం ఇమాజిన్ చేసుకుని ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. అలా ఉలిక్కిపడి ముందుకు చూసేసరికి సూర్య ముందు ఉన్న ప్లేట్లో కళ్యాణ్ భోజనం వడ్డిస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇకపై సూర్య ప్రవర్తన క్రాంతితో ఎలా ఉండబోతుంది? జరిగిన సంఘటనకి జెస్సీ ఇప్పుడు ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.